యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల రెడ్ల రేపాక గ్రామంలో శ్రీ భవానీ శంకరస్వామి దేవాలయం శ్రీ శ్రీ శివ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమం, స్వామివారి రథోత్సవం, అందరూ భక్తులు సకాలంలో విచ్చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో చైర్మన్, వైస్ చైర్మన్, మాజీ సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్ వేపాకు కిరణ్ కుమార్ రెడ్డి, స్వాతి రేపాక మధుసూదన్ రెడ్డి, రేపాకు ఉమా తదితరులు పాల్గొన్నారు.
అంతేనా?
చేస్తాం, తర్వాత చేస్తాం. కానీ ఏమన్నా కదా చేస్తాం. నేను చేయలేదా? చేస్తా, నేను చేయలే, నేను చేద్దాం తర్వాత. ఇక
కంకణాలందరూ తయారు చేయండి.
మళ్ళీ మనకి మళ్ళీ అడిగోదు మళ్ళీ మనం అప్పుడే అయిపోయింది.
కంకణాలు అనంతవారు. ఇంకా గోత్రం అందరూ వచ్చినాయా? అమ్మ మీ వచ్చినాయా?
మనం వచ్చిన సాయంత్రం
సముద్రస్య సువర్ణస్య సుబాంధవస్య అనండి. క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం అనండి. ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ భవాని అనండి. శ్రీ భవాని శంకర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శివరాత్రి మహోత్సవ.
నా పేరు కిరణ్ కుమార్ రెడ్డి, అడ్వకేట్. నా పేరు కిరణ్ కుమార్ రెడ్డి, అడ్వకేట్. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఇవన్నీ మా ఊరు వచ్చేసి రెడ్లరేపాక విలేజ్. సో ఈ విలేజ్కి మేము ప్రతి పదిహేను సంవత్సరాలకు ప్రతి మహాశివరాత్రి మేము విజిట్ చేస్తుంటాం. ఇక్కడ ఇప్పటివరకు మేము అనుకున్నది ఏదైతే ఈ కార్యక్రమం ఉందో ప్రతి కార్యక్రమం మాకు అయిపోయింది దేవుని దయ వల్ల.
మన యాదాద్రి జిల్లా వలిగొండ మండలం రెడ్లరేపాక గ్రామంలో వేంచేస్తున్న శ్రీ భవానీ శంకర స్వామి పురాతన దేవాలయం. ఇది ఇప్పటికీ యాభై రెండు సంవత్సరాలు జరుగుతుంది. మన పూర్వీకులు చెప్పారు. ఇప్పుడు మేము చేయబట్టి ఇక్కడ పది సంవత్సరాల నుంచి ఈ ప్రయాణిక బ్రహ్మోత్సవం చేస్తున్నాం, కళ్యాణం చేస్తున్నాం. ఇక్కడ భక్తులందరూ ఎంతో గొప్పగా మొక్కుతారు, వారి కోరికలు తీరుతున్నాయి ఈ దేవాలయంలో. కనుక ఈ మూడు రోజుల కార్యక్రమం నిన్న ప్రారంభమైంది. ఈరోజు ఈరోజు సాయంకాలము పది గంటలకు రెండు నిమిషములకు శివ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది.
దగ్గర
తదనంతరము అమ్మవారికి ఓడి బియ్యం పోసే భక్తులందరూ ఓడి బియ్యం పోస్తారు. రేపు ఆ కార్యక్రమాలు ఇంకా బ్రహ్మాండంగా జరుగుతాయి. మన అగ్నిగుండాలు, మన గ్రామ ప్రజలు, గ్రామ భక్తులు, పెద్ద మనుషులు, ఇక్కడ చైర్మన్, ఇక్కడ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, అందరూ, మాజీ సర్పంచ్ గారు ఇక్కడ అన్ని కార్యక్రమాల్లో పాల్గొని వారు ముందుగా ఉండి ఈ కార్యక్రమాలు చేస్తారు.
అగ్నిగుండాలను మాజీ మాజీ సర్పంచ్
ప్రదీప్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, ఉప సర్పంచి గారు, వీరందరూ ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకొని ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నడిపిస్తున్నారు. కావున భగవంతుడు ఆ భవానీ శంకర స్వామి ఈ గ్రామాన్ని, చుట్టుపక్కల ఉన్న గ్రామాన్ని ఎప్పుడు అన్న ఎల్లవేళలా ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ.
అటు.